హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఒక టైలరింగ్ టిప్ అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మనకి సరిగ్గా రాదనమాట. ఫస్ట్ హ్యాండ్ని కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో ఫోల్డింగ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇవన్నీ కూడా మనం కలిపేసుకుంటూ జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎలా జాయిన్ చేస్తున్నానో. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు మార్కింగ్ వేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఆది బ్లౌజ్ని కూడా బ్యాక్ పార్ట్ నుంచే ఓపెన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూడకూడదు. సైడ్కి ఫస్ట్ స్టిచ్ ఎక్కడుందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి ఇలా చూసేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇక్కడ వరకు ఇలాగా ఇలా పెట్టేసుకుని ఎక్కడికి వస్తే అక్కడికి ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే వేస్తున్నానో స్టిచ్ అలాగా చూడండి, ఇలా స్ట్రేట్గా ఉండాలి, తిన్నగా కుట్టు వేయాలి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇలాగా నీట్గా ఇక్కడ చూడండి, ఇలా పట్టేసుకుని ఫ్రంట్కి బ్యాక్కి చూసారు ఎంత తిన్నగా వచ్చేసిందో. ఇలాగ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇక్కడ చూడండి, నాకు ఫ్రంట్ బ్యాక్ కొంచెం తేడా వచ్చింది కదా, మళ్ళీ ఓపెన్ చేసుకుని మళ్ళీ నీట్గా స్టిచ్ చేసుకోవాలి, అలాగే వదిలేయకూడదు. తర్వాత ఇంకో స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇటు తిప్పేసేయండి. ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకుని ఇలా తిన్నగా వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకోకూడదు, లేకపోతే మళ్ళీ క్లాత్ అటు ఇటు అవుతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత సైడ్ జాయింట్ వైపు కూడా అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న పోగులుంటే తీసేస్తున్నాను. కుట్టు అనేది చాలా స్ట్రేట్గా వస్తుందండి. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోయి ఇక్కడ కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. సో ఇది అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు రెండో సైడు, ఓకేనా, రెండో సైడ్ కూడా అంతే. ఇలాగే ఏమన్నా పోగుల కింద వస్తే గోరుతో గీక్కుంటే సెట్ అయిపోతుంది. రెండో సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఆ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. సో రెండో సైడ్ కూడా ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, నడుము లూజు అవన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా స్ట్రేట్గా.
ఇలా రఫ్ ఇచ్చేసుకోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసాం కదా, లాస్ట్కి కార్నర్కి ఇలా కార్నర్కి మాట ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. దీనికోసం చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, ఆల్రెడీ కటింగ్లో మనం హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఇంకా కుట్టేటప్పుడు అవసరం లేదులే అనుకుంటారు. అలా చేయకూడదు అనమాట. ఎందుకంటే మనం ఖర్చులు పట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ పట్టుకుంటాం కాబట్టి ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ ఆల్టరేషన్కి వస్తుంది. నేనైతే ఇలాగే చేస్తానండి. ఇప్పటి వరకు అయితే నాకు హ్యాండ్ లూజ్ కానీ చంక దగ్గర ముడతలు కానీ అవి ఏం కంప్లైంట్లు ఏమి రావన్నమాట. మీరు ఈ మెథడ్లో ఒకసారి కుట్టి చూడండి, మీకు కూడా అసలు కంప్లైంట్స్ అనేవి రావు. చాలామంది సక్సెస్ అయ్యారు కూడా. నేను చెప్తుంది అయితే మెథడ్, నేను చెప్పిన మెథడ్ అయితే కరెక్ట్గా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూసారంటే మీరు ఒక మంచి టైలర్ అయితే అయిపోతారు. Thank you for watching.